హలో అందరికీ నమస్కారం. నేను మీ ఆర్పి. మళ్ళీ వచ్చేసానండి ఇంకో కొత్త కథతో. కాకపోతే ఈరోజు కొంచెం కొత్తగా చెప్పుకుందామా, సినిమాటిక్ లెవెల్లో ఈ కథ చెప్పుకుందాం. ఎందుకు సినిమాటిక్ లెవెల్లో అంటే మన కథ పేరు కర్మ. ఇది పార్ట్ వన్ మాత్రమే, పార్ట్ టూ కూడా ఉంది దీనికి. కర్మ అంటే ఎందుకు చెప్తున్నానంటే, సాధారణంగా మనం మన తోటి వారిపైన ఏదైనా ఒక పరిస్థితులను అనుసరించి మనం ఎదుటి వాళ్ళ పట్ల జాలి పడవచ్చేమో, కానీ కర్మకి జాలి, దయ, కరుణ, ప్రేమ ఇలాంటివి ఏముండవు. దీనికి పెద్దోడు, చిన్నోడు, పైనున్నోడు, కిందున్నోడు, డబ్బున్నోడు, లేనోడు, జాబ్ చేస్తున్నాడు, కూలోడు, నాలోడు, దీనికి ఎలాంటి తేడాలు ఉండవు. జీవితం చరమాంకంకి వచ్చేసరికి మాత్రం ప్రతి ఒక్కడికి దోల తీర్చేస్తుందండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇంత ఖచ్చితంగా ఎలాగ చెప్తున్నానంటే, మర్చిపోతామేమో అనుకుంటే రాసి పెట్టుకోండి, లేదా బలంగా మీ సబ్కాన్షియస్ మైండ్లో గుర్తు పెట్టుకోండి. నా ఫ్రెండ్కి జరిగిన కథ ఇది. వాడు చెప్తే నేను మీకు మా నా మాటల కథల రూపంలో చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. సోది లేకుండా కథలోకి వెళ్ళిపోదామా? అయితే మొదలు పెడదాం. కట్ చేస్తే ఊసలకు అవతల అంటే జైల్లో ఒక గోడకు ఆనుకొని ఇంగ్లీష్ పేపర్లోని సూడోకుని పెన్నుతో చాలా సీరియస్గా ఫిలప్ చేస్తూ ఒక ఇరవై నాలుగేళ్ళ అబ్బాయి ఉన్నాడు. జైలు బయట నుంచి సెంట్రీ సౌండ్ వినిపించింది, విజిల్ సౌండ్. ఆ సౌండ్ విని ఎత్తి పైకెత్తి చూడగా, అరే అబ్బాయి నిన్ను జైలర్ గారు రమ్మంటున్నారా అన్నాడు. ఏంటా అన్నట్టు వీడు కనుబొమ్మలు ఎగరేశాడు. నీకు బెయిల్ వచ్చిందంట, నువ్వు వెళ్ళిపోవచ్చు ఇంటికి అని చెప్పాడు సెంట్రీ. మనోడు పట్టరాని ఆనందంతో ఒకేసారి ముఖం అమావాస్య చంద్రుడిలా వెలిగిపోయింది. కుర్రోడు తెల్లగా బొద్దుగా, అటు పొడవు కాదు ఇటు పొట్టు కాదు, ఇంకా ముక్కు పచ్చలారినటువంటి అలానే అనమాట. అప్పుడే జీవితంలో అడుగు పెడుతున్నాడు. కానీ కర్మ అది విడిచిపెట్టదు కదా, అందుకే ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు. తన బ్యాగు అవన్నీ సర్దుకొని వెళ్తూ వెళ్తూ అందరికీ నేను వెళ్ళొస్తా అని అందరికీ చెప్పి బయలుదేరాడు. అప్పుడు జైలర్ గారు చివరిగా వాడిని పిలిచి, అరే అబ్బాయి ఇటురా, జీవితంలో ఒక మాట చెప్తే గుర్తుపెట్టుకో, హాస్పిటల్ నుంచి కానీ జైలు నుంచి కానీ తిరిగి వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తా అని చెప్పకూడదు, వెళ్తాను అని మాత్రమే చెప్పాలి. జాగ్రత్తగా బయటకు పో, కొత్త లైఫ్ స్టార్ట్ చేయి, హ్యాపీగా ఉండు అని చెప్పి అతన్ని పంపించేశాడు. అంతే, మనోడు చాలా ఆనందంగా బ్యాగ్ పట్టుకొని బయటికి వెళ్ళాడు. వాళ్ళ వాళ్ళని కలిశాడు.
అప్పుడే టెన్త్ క్లాస్ అయిపోయి హాలిడేస్కి మన కుర్రోడు, అంటే కుర్రోడు అది ఇది పేరు లేకుండా అనుకోవడం కంటే హీరో అని పిలుచుకుందాం. మన హీరో మన హీరోకి వేరే ప్రపంచం ఏమీ తెలియదండి. అమ్మ, నాన్న, స్కూలు, చదువు, ఇది ఒక్కటే తెలుసు. వచ్చాడా పని చేసుకుంటున్నాడు, చదువుకుంటున్నాడు, ఇదే వాడి పని. అయితే వీళ్ళది ఒక పల్లెటూరు అనమాట మన హీరోది. మన పల్లెటూరులో హీరో ఒకరోజు మేకలు కాయడానికి అని చెప్పేసి ఊరి చివర అక్కడ ముళ్ళ కంపాల దగ్గర వెయిట్ చేస్తున్నాడు. మేకలు కాస్తున్నాడు, వాటి కోసం కొమ్మలు ఉంచుతున్నాడు. ఆ మేకలు ఎగిరెగిరి తింటున్నాయి. ఇలా జరుగుతున్నప్పుడు ఆ పొదలకి ఆవల వైపు నుంచి ఆ వీధి చివర ఒక అమ్మాయి అక్కడికి వచ్చింది. మనవాడికి సరిగ్గా తెలియదు, కానీ ఎవరో అమ్మాయి అని తెలుసు, కానీ పోలికలు ఇవన్నీ తెలియవు. ఎందుకంటే మనోడికి ఇవేమీ తెలియవు అసలు. వీడికి తెలిసిందల్లా ఒకటే, చదువు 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 అంతే. అయితే ఆ అమ్మాయి తిన్నగా వీడి దగ్గరికి వచ్చింది. వీడి దగ్గరికి వచ్చి వీడితో మాటలు కలిపింది. మీరు? అవును నేనే. మీకేం కావాలండి? ఏం లేదు, మీతో మాట్లాడాలి. చెప్పండి, ఏం మాట్లాడాలి? అమ్మాయి సడన్గా నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నానండి అని చెప్పింది. అంతే, మనోడు చాలా షాక్ అయ్యాడు. ఎందుకంటే ఇవన్నీ కొత్త కదా వీడికి. ఎందుకంటే వీడు చిన్నప్పటి నుంచి హాస్టల్లో చదువుకున్నాడు, అది కూడా బాయ్స్ హాస్టల్లో. అక్కడ అమ్మాయిలే ఉండరు. అసలు అమ్మాయిలతో మాట్లాడడమే ఎక్కువ, అమ్మాయిలు చూడటమే ఎక్కువ. ఇంకా సడన్గా ఒక అమ్మాయి వచ్చి I love చెప్తే ఎలా ఉంటుంది చెప్పండి. అంతే, మనోడు చాలా కంగారు పడ్డాడు. కంగారు పడి ఒకటే చెప్పాడు, చూడమ్మా, నువ్వు అనుకుంటున్నట్టు అసలు నువ్వెవరో నాకు తెలియదు. నువ్వు ఇలా సడన్గా వచ్చేసి I love you చెప్తే దానికి నేను ఏం ఆన్సర్ ఇవ్వాలో కూడా తెలియదు. అర్థమవుతుందా? నాకు తెలిసిందల్లా ఒకటే, చదువుకోవడం, ఇంటి దగ్గర అమ్మ నాన్నతో ఉండడం, ఇది ఒకటే తెలుసు. సో మంచిగా చెప్తున్నా, నువ్వు పోయి చక్కగా చదువుకో. నేను ఇంకా నాకు ఇప్పుడే టెన్త్ క్లాస్ అయ్యింది. ఈ టైంలో నువ్వు ప్రేమ దోమ ఇవన్నీ అన్నావు అనుకో, వాటి గురించి నాకు సరిగ్గా తెలియనే తెలియదు. ఇలాంటి టైంలో నువ్వు I love you చెప్పి నేనేదో నీకు I two చెప్పి అసలు వాటి గురించే నాకు తెలీదు. ఇంకా నేను దాంట్లో ఎలా ప్రొసీడ్ అవ్వాలి, దానికంటూ ఏం చేయాలి, వీటి కోసం కూడా నాకు తెలియదు. సో బెటర్ నేను ఏం చెప్తున్నానంటే, నువ్వు చదువుకో, నా పని నేను చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి హీరోగాడు బయలుదేరిపోయాడు. కట్ చేస్తే టూ ఇయర్స్ అయిపోయింది. ఎంత? ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫినిష్ చేశాడు, సెకండ్ ఇయర్ ఫినిష్ చేశాడు. కానీ ఈ అమ్మాయి మాత్రం అతన్ని విడిచిపెట్టడం లేదు. వాళ్ళిద్దరికీ మధ్యలో ఎవరో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి చెప్పి ఎప్పుడూ కబుర్లు పంపిస్తూ ఉందన్నమాట ఈ అమ్మాయి. అయితే ఈ కబుర్లు పంపిస్తున్న ప్రతిసారి వీడు వింటున్నాడు, కానీ అమ్మాయి ఎక్కడికి రమ్మన్నా పోవటం లేదు. వాడికి తెలిసిందల్లా ఒకటే, హాలిడేస్లో ఇంటికి రావడం, హోంవర్క్ చేసుకోవడం, చదువుకోవడం, అమ్మా నాన్నతో గడపడం, ఇంతే తెలుసు వాడికి. అంతకుమించి ఒక్క స్టెప్ కూడా ముందుకేయలేదు. ఇలా ఇంటర్మీడియట్ అయిపోయింది, మనవాడు ఇప్పుడు డిగ్రీకి వచ్చాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అయిపోయింది. ఇక్కడేనండి ట్విస్ట్ చెప్తా. ఎందుకంటే ఎవరైతే I love you చెప్పారో అదే అమ్మాయి ఇప్పుడు వీడు ఎక్కడ చదువుతున్నాడు, డిగ్రీ చదువుతున్న ఏరియా అంటే ఆ సిటీకి ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుకోవడానికి అక్కడికి వచ్చింది. అంటే చూడండి, నాకు తెలిసి పగబట్టిన పాములు ఉంటాయేమో కానీ అలాగే పగబట్టిన కొన్ని రక్త పిశాచులు కొరివి దెయ్యాలు కూడా ఉంటాయి. కానీ ఇలా ఒక అమ్మాయి ఇంతగా వెంటాడి వేధించి ఇక్కడ దాకా వస్తుందని మనం కల్లో కూడా అనుకోలేదు. అక్కడికి వచ్చి ఆ సిటీలో మళ్ళీ వాడిని కలిసింది. ఈసారి మనోడు అసలే మోమాటస్తుడు, ఈసారి ఒప్పుకోక తప్పలేదు. ఎందుకు, అప్పటికే కొంచెం వయసులోకి ఉన్నాడు, దానికి తోడు ఫ్రెండ్స్ ఉన్నారు, లవ్వు గివ్వు ఇవన్నీ కాస్త కూస్త అవగాహన ఉన్నాయి. అలా అని చెప్పి ప్రేమ అంటే అది ఒక రెస్పాన్సిబిలిటీ అని వాడికి అప్పటికే తెలీదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వాడి ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు బలవంతం చేస్తే మొత్తానికి అమ్మాయికి ఓకే చెప్పేశాడు. ఎంత, అమ్మాయి ఫస్ట్ ఇయర్, అమ్మాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, మనోడు డిగ్రీ సెకండ్ ఇయర్ అనుకుంటా. ఓకే. అయితే మనోడు చెప్పాడు. అయితే ఇప్పుడు ఈ లవ్ స్టోరీ ఎన్నాళ్ళు కొనసాగింది? అమ్మాయి టెన్త్ క్లాస్లోంచి ట్రై చేస్తే మనోడు first intermediate second year, degree first year second year, అంటే మూడు సంవత్సరాల తర్వాత అమ్మాయికి యాక్సెప్ట్ చేసి ఒక్కసారి అమ్మాయికి I love చెప్పిన తర్వాత మగాడి జీవితం సంకనాకినట్టేగా. ఇక్కడ మొదలైందండి. ఎట్టకేలకు ఆ సంవత్సరం అక్కడికిక్కడే తిరిగేశారు, అయిపోయింది. పోనీ అలా అని చెప్పి సినిమాలకి షికార్లకి తిరిగారా? మనోడికి అంత సీన్ లేదు. ఎందుకంటే హాస్టల్లో పైసలు ఆడ ఉంటాయి చెప్పండి సినిమాలకి షికార్లు తిప్పడానికి. ఒకే ఒక సినిమాకి వెళ్ళి ఉంటారు, అది కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకెళ్తే ఈ అమ్మాయితో పాటు వెళ్ళాడు. అదొకటే వాడికి గుర్తుంది. దాని తర్వాత అమ్మాయిని సినిమాలకు కానీ పార్కులకు కానీ వాడు ఎక్కడేం తిప్పలేదు. వాడికి తెలిసిందల్లా ఆదివారం హాలిడే ఇస్తారు. హాలిడే ఇచ్చినప్పుడు ఈ అమ్మాయి దగ్గరికి సైకిల్ మీద రావడం, సైకిల్ ఎక్కించుకొని ఆ ఊరి చివర ఎక్కడికో వెళ్ళడం, కాసేపు మాట్లాడడం, తిరిగి మళ్ళీ వచ్చి హాస్టల్లో విడిచిపెట్టడం, అదొకటే వాడికి తెలిసింది. అంతేగాని ఈ కాలం కుర్రోళ్ళలాగా అమ్మాయిలకి మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వాలి, సినిమాలకు తీసుకెళ్ళాలి, షికార్లకు తీసుకెళ్ళాలి, ఇవేమీ వాడికి తెలియవు. అంత అమాయకుడు. అమాయకుడు అనే దానికంటే మొద్దు అని చెప్పడం కరెక్ట్ ఏమో అని నేను అనుకుంటున్నాను. ఏ I'm sorry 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 ఇతను హీరో అనుకున్నాం కదా, మనం అలా మాట్లాడకూడదు. వాడు చాలా వాడు హీరో కదా, సో మనం వాడిని హీరోగానే ట్రీట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఏమి, డిగ్రీ ఫైనల్ ఇయర్కి మనోడు వచ్చేసాడు, ఆ అమ్మాయి సెకండ్ ఇయర్. సడన్గా ఒకరోజు పార్కులో కలుద్దామా అంది. అప్పటికే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని పార్కులో కలిశాడు. కలిసిన తర్వాత ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందంటే మనోడు చాలా ఇంటెలిజెంట్.
ఎంత ఇంటెలిజెంట్ అంటే ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్లో మంచి స్కోర్ చేశాడు, ఇంటర్మీడియట్లో కూడా మంచి స్కోర్ చేశాడు, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో కూడా సూపర్ స్కోర్ చేశాడండోయ్. ఎందుకు ఇంత బాగా చెప్పగలుగుతానంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్లో పాస్ అయ్యింది పన్నెండు మందే, అందులో వీడొకడు. సెకండ్ ఇయర్లో పాస్ అయ్యింది కూడా దాదాపుగా ఎంతమంది, ఒక నలభై యాభై మంది ఉండి ఉండొచ్చు, అందులో వీడొకడు. అలాగే డిగ్రీకి వచ్చినప్పుడు అంటే ఏ ఇయర్కి ఆ ఇయర్ బాగానే ఫినిష్ చేసుకుంటూ వస్తున్నాడు. అయితే ఎప్పుడైతే సెకండ్ ఇయర్లో అమ్మాయితో లవ్లో పడ్డాడో ఇక చంక నాకిపోవడం మొదలైంది జీవితం. వీడి గ్రేడ్స్ అన్నీ పడిపోవడం మొదలయ్యాయి. వాడికి కూడా తెలుసు నేను ఇంత తిరుగుతున్నాను, చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుందని వాడికి కూడా తెలుసు. కానీ తప్ప మొత్తానికి లవ్ స్టోరీ అక్కడికి వచ్చింది. ఇప్పుడు పార్కులో కలిశాడు. పార్కులో కలిసిన తర్వాత నన్ను తీసుకెళ్ళిపో అంది. వీడు షాక్ అయ్యాడు. ఇదేమైనా సినిమానా లేపుకొని వెళ్ళిపోవడానికి? వాడు ఒకటే చెప్పాడు, చాలా ప్రాక్టికల్గా చెప్పాడు. చూడమ్మా, మనం ప్రేమించుకున్నాం వాస్తవమే, నేను కాదనట్లేదు, వాస్తవమే, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, కానీ అప్పుడే నేను చేసుకోలేను, దానికి చాలా టైం ఉంది, నాకు డిగ్రీ అవ్వాలి, ఏదైనా ఉద్యోగం సంపాదించాలి, దాని తర్వాత నిన్ను పోషించుకునే శక్తి వస్తే నేను నేను నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, నిన్ను విడిచిపెట్టేస్తాను, మోసం చేస్తానని చెప్పట్లేదు. నువ్వు ఇప్పుడే నన్ను లేపుకో వెళ్ళిపో అని అంటే నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, నేనే నా తల్లిదండ్రుల మీద ఆధారపడి బతుకుతున్నా, నిన్ను ఎలా తీసుకుపోతాను అని చెప్పాడు వాడు. చెప్పినప్పుడు అమ్మాయి అర్థం చేసుకోవాలా? లేదు, వాడి మీద చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంతే, ఇద్దరు చాలా కాలం మాట్లాడుకోలేదు. తర్వాత హాలిడేస్కి ఊరు వచ్చారు. హాలిడేస్కి ఊరు వచ్చిన తర్వాత ఇక్కడ మొదలైంది. అబ్బాయి అమ్మాయిని చూడాలనిపించి ఆ అమ్మాయి దగ్గరికి ఒకరోజు వెళ్ళాడు. అది రాత్రి ఏ టైం, ఆరున్నర ఏడు ఆ టైంలో చూడడానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా వాళ్ళు వాళ్ళు ప్లాన్తో ఉన్నట్టే ఉన్నారు. మనోడిని పట్టుకుందామని ట్రై చేశారు. మనోడు భయంతో పారిపోయాడు. పారిపోయిన తర్వాత తెల్లవారింది. ఊర్లో పంచాయతీ ఏర్పాటు చేశారు. మనోడిని తీసుకొచ్చి రాజబండ దగ్గర పెట్టారు. అమ్మాయి ఏమో ఈ పంచాయతీలు అవి వద్దు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. ఇక్కడేనండి ట్విస్ట్. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చెప్పిన కథలో మనవాడి దగ్గర అమ్మాయికి సంబంధించి మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అని చెప్పడానికి ఎలాంటి ఎవిడెన్స్ లేవు. కానీ అమ్మాయి దగ్గర వీడు అమ్మాయి కోసం వేసిన డ్రాయింగులు అవన్నీ ఉన్నాయి చూపించడానికి. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే అమ్మాయి మేము ప్రేమించుకుంటున్నాం అని చెప్పలేదు. వీడు నన్ను రేప్ చేయడానికి వస్తే మా వాళ్ళు నన్ను కాపాడారు అని చెప్పింది. అంతే, మనోడికి గుండె పగిలిపోయింది. ఇంతకాలం టెన్త్ క్లాస్ నుంచి నన్ను వేధించి వెంటాడి ప్రేమించిన అమ్మాయి నన్ను రేప్ చేయడానికి వచ్చాడు అని చెప్పగానే మనోడికి ఏం చేయాలో అర్థం కాక ఇంకేం మాట్లాడలే.
అంతే, నోరు మూసుకుని ఉన్నాడు. పోలీసులు ఏదో వాగుతున్నారు, పెద్దలు ఏదో వాగుతున్నారు, వీడు మాత్రం ఏం మాట్లాడలేదు. అయిపోయింది. ఆ రోజు సాయంత్రం వాడిని జైల్లో ఉంచారు. తెల్లవారి సబ్ జైలుకి మార్చారు. దాని తర్వాత మనోడు ఇరవై మూడు రోజులు రిమాండ్లో ఉన్నాడు. ఇరవై మూడు రోజులు ఒక్కటే సెల్, అంటే జైలు. అందులో వీడితో పాటు ఇంకా వేరే వాళ్ళు ఉంటారు. అందులోనే బాత్రూము, అన్నీ అక్కడే. బయటికి వెళ్ళడానికి కూడా లేదు. అంటే బయట సూర్యుడు కూడా కనిపించడు. అలాంటి జీవితం, ఒక దుర్భరమైన జీవితం ఇరవై మూడు రోజులు గడిపాడు. ప్రజెంట్ స్టోరీలో వాడిప్పుడు హైదరాబాద్లో ఏదో పెద్ద కార్పొరేట్ కంపెనీలో ఒక ముప్పై ఫ్లోర్లో బాల్కనీలోంచి బయటకు చూస్తూ అలాగా ఈ సిటీని చూస్తూ ఆలోచిస్తున్నప్పుడు అప్పుడు అతను గుర్తొచ్చింది, నా లైఫ్ ఏంటా అని. ఒకసారి రివైండ్ చేసుకుంటుంటే తన జీవితంలో పడిన మరక తన జ్ఞాపకం వచ్చింది. మనం ఎందుకు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాం? No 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 story ఎక్కడుంది? జైల్లో ఉంది. అక్కడి నుంచి కంటిన్యూ చేద్దాం. ఓకే, ఇప్పుడు కట్ చేస్తే మనోడు జైల్లోంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత కోర్టుకి వెళ్ళారు. కేసు కోర్టుకి కట్టేశారు కదా. ఆ కోర్టుకి దాదాపుగా ఒక ఆరు నెలలు తిరిగారు. వాళ్ళు కూడా ఎలాంటి అబ్బాయి రేప్ చేశాడని ఎలాంటి ఎవిడెన్స్ కూడా ప్రొవైడ్ చేయలేకపోయారు. చేయలేకపోవడం వల్ల ఆ లాయర్ గాడు ఇద్దరిని కాంప్రమైజ్ చేసేసి ఒక నోట్ రాయించుకున్నారు. ఇంకా ఈ అబ్బాయి ఎప్పటికీ మీ అమ్మాయితో మాట్లాడడం, అలా మాట్లాడిన అలా మళ్ళీ మీరు అతనిపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు అని ఇలాంటివన్నీ రాసుకున్నారు. రాసుకున్న తర్వాత యాజ్ యూజువల్గానే అబ్బాయి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసిన తర్వాత చివరిసారిగా అమ్మాయికి ఒకటే మాట చెప్పాడు, చూడు అయిపోయిందేదో అయిపోయింది, నేను ఒకటే నీకు చెప్తున్నా, ఇప్పటికీ నీకు నాతో కలిసి బతకాలని ఉంటే ఇంటికి వచ్చేయి, నేను ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని చెప్పాడు. అంతే, ఆ అమ్మాయి సాయంత్రం వరకు చూశాడు, తను రాలేదు. అంతే, వెరీ నెక్స్ట్ డే అక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్ వచ్చేసాడు. అయిపోయింది ఆ అమ్మాయి, అక్కడితో చాప్టర్ అయిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకి అతను వేరే పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ అమ్మాయి ఇంకా పెళ్లి చేసుకోలేదని అతనికి తర్వాత తెలిసింది. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి తనని కలిసి ఎవరికి తెలియకుండా తనని పెళ్ళి ఒప్పించాడు. ఎట్టకేలకు తను కూడా ఎవరినో పెళ్లి చేసుకుంది. ఇప్పుడు తను బాగుందనే అనుకుంటున్నాం. ఇప్పుడు అవన్నీ మనకు అనవసరం. ఓకే, ఇక్కడితో కథ అయిపోయింది. అయితే ఇదంతా ఎందుకు జరిగింది అని బాగా కూర్చొని ఆలోచించినప్పుడు మళ్ళీ ఫ్లాష్ బ్యాక్, ఎక్కడికి? చైల్డ్హుడ్.
ఒక ఆరేళ్ల కుర్రోడు, చిన్న నిక్కరు, ఒక చిన్న బుస్కొట్టు, చేతి సంచి, అందులో ఒక పలక. అప్పటికవే వాళ్ళ ఆస్తులు. మన హీరోనండి, వాడి గురించే చెప్తున్నా. ఊరిలో బడికి వెళ్తుండు, బడికి వెళ్తున్నాడు, వస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు. బడికి వెళ్తున్న తోవలో ఒక గుడి ఉంటుంది. ఆ గుడి పక్కనే ఒక రావి చెట్టు, దాన్ని ఆనుకొని ఒక పెద్ద మర్రి చెట్టు. దాని వయసు ఎంత ఉంటుందో తెలియదు కానీ చాలా ఓళ్ళు ఉంటాయి దానికి, పెద్దగా ఉంటుంది. ప్రతిసారి సంక్రాంతి పండక్కి ఆ మర్రి చెట్టు ఆకులే కోస్తారు. మన పితృదేవతలకి అన్నం పెడతారు కదా, ఈ ఆకుల్లోనే పెడతారు. అయితే ఆ మర్రి చెట్టుకి ఒక తొర్ర ఉంది. ఆ తొర్రలో చిలకలు అన్నీ ఉంటాయన్నమాట. ఎందుకో మనవడికి బుద్ధి ఏమైందో తెలియదు కానీ స్కూల్ నుంచి వస్తూ వస్తూ ఒకరోజు ఆ మర్రి చెట్టు అష్ట కష్టాలు పడి ఎక్కి ఆ తొర్రలో ఒక చిలకను బయటికి తీశాడు. ఎవ్వరికి తెలియకుండా చిలకని ఇంటికి తీసుకొచ్చి దాచిపెట్టాడు. అది ఎక్కడ పారిపోతుందేమో అని చెప్పి దాన్ని చుట్టూ ఒక గూడులా తయారు చేశాడు, అది పారిపోనివ్వకుండా. దానికి ఇడ్లీలు ఇంకా వీడు తినే అన్నము అన్నీ పెట్టాడు. అది ఒక్కడు కూడా తినలే. పాపం వాడికి తెలియదు కదా, మనిషి యొక్క స్వతంత్రాన్ని హరిస్తే మనిషికి ఆకలి కానీ నిద్ర కానీ ఇవేం పట్టవని. అయితే ఒక రోజల్లా చూశాడు, అవ్వలే, తన ఇడ్లీ తినలేదు, తను పెట్టిన అన్నం కూడా తినలేదు. ఆ తర్వాత వాళ్ళ నాయనమ్మ తిట్టింది, ఎందుకురా దీన్ని ఇక్కడ తీసుకొచ్చావని. చూడు అది ఇప్పుడు ఏం తినడం లేదు, అలా తీసుకురాకూడదు నాన్న, తప్పు నాన్న అన్నాడు. వెంటనే మళ్ళీ తర్వాత రోజు ఆ రామచిలకని యాజ్ యూజువల్గా తీసుకెళ్ళి తను ఎక్కడ తీశాడో అదే త్వరలో పెట్టేశాడు అనమాట. అలా జరిగింది. అప్పుడు వాడికి అర్థమైంది దీనికి అంతటికి కారణం ఇదా అని. ఆరేళ్ల వయసులో వాడికి ఏం తెలుసు, ఆ రామచిలకని అలా బంధించవచ్చా బంధించకూడదా అన్ని తెలివితేటలు ఉంటే బాగానే ఉంది కదా. ఇక్కడ తెలివితేటలతో పనిలే, కర్మ. తను చిన్నప్పుడే ఆ కర్మను ముడేసుకున్నాడు. ఆ కర్మ తను పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక్క రోజు గూట్లో పెట్టిన పాపానికి ఇరవై మూడు రోజులు తను కూడా జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇదేనండి కర్మ. అయిపోయింది. చెప్పాను కదా ఎవరిని విడిచిపెట్టదని, దోలు తీర్చేస్తుంది. చెప్తున్నా కదా, మళ్ళీ అర్థం చేసుకోండి. దీనికి పార్ట్ టూ కూడా ఉందండోయ్. అది మన హీరో గాడి స్టోరీ. ఎందుకు చెప్తున్నంటే వాడు ఏ ఏ ముహూర్తాన పుట్టాడో, అసలు ఏం పాపం చేసుకుని పుట్టాడో తెలియదు కానీ ఇంకా వెంటాడుతుంది వాడిని కర్మ. అంటే ఈ కర్మ కాదు, వేరేది. అది ఏ పాపమైనా వాడు చేసి ఉండొచ్చు, కానీ కర్మాన్ని ఇంకా వెంటాడుతుంది. అది పార్ట్ టూలో చెప్పుకుందాం. Until then stay tune with Lotus the untold real events in our life. Bye. ఇదిగో అందరూ వీడియోలు వింటున్నారు తప్ప, చూస్తున్నారు తప్ప లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలుంటే షేర్ చేయండి.